Hello guys, అందరూ ఎలా ఉన్నారు?
Hi guys,
బాగున్నారా? ఈరోజు ఒక ప్లేస్కి అయితే వచ్చాము. మా అన్నది ఇక్కడ తోట వేస్తున్నారు, పుచ్చకాయ తోట. చాలా లాస్ వచ్చేసిందంట. ఒకసారి వెళ్ళి చూసేద్దాం అని చెప్పి ఇక్కడికి వచ్చాము. Welcome back to Why Not Life channel.
మా పాపం చాలా లాస్ వచ్చింది మా అన్నయ్యకి, ఎన్నో కొన్ని లక్షల నష్టం. కానీ ఇప్పుడు సేల్ లేక ఇంకా వదిలేయాల్సి వచ్చింది తోట అందరికీ. ఒకసారి ఆ తోటను ఒకసారి విజిట్ చేసి ఎట్లా పంట ఎట్లా నాశనం అయిపోయింది, ఎందుకు రాలేదు,
రైతులు పడే కష్టం అంతా ఒకసారి మీరు చూద్దురండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఎండ్ వరకు చూసండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఓకే, వెళ్దాం రండి, చూద్దాం రండి అన్న పుచ్చ తోట ఎలా ఉందో. రండి. తెలుసా రూట్? ఓకేరా, ఇగో తెలుసా రూట్ నీకు? అదే కదా. రే, ఇంకో రూట్ కూడా ఉంది అటు సైడు.
లాభాలు రావట్లేదని ఇంకా ఎందుకని మా ఊరోళ్ళకి వదిలేసాడు పుచ్చకాయల తోటలంతా. అది లాస్ వచ్చింది, కాపుకోలేదు. ఇగో ఇటు చూసా, ఇక్కడ చూసారా శనగ మా సైడ్ ఎక్కువ పండిస్తారు.
ఈ శనగ కూడా బాగా రాలేదు కదరా,
ఇది ఎకరానికి 5 పుట్లు చొప్పున పండుతుంది.
వేసుకునే మొత్తం ఎండిపోయింది ఇది కూడా.
నేను ఇంతలా కట్టెక్కాలి దీనికోసం. చూడు మా పాప, చూడు మా తోటలు పాపము మొత్తం.
ఒరే చూడరా, కాయలన్నీ ఇక్కడ తినేసేదిలే.
అన్నయ్య మంచోడు కాబట్టి ఊర్లో వాళ్ళైనా తినండి. మా
ఒరే తాటికాయలు కూడా ఉన్నారు ఇక్కడ. అవిగో అవిగో.
తాటి రా పోదరా పాప.
ఒరే ఇదిగో తోట దగ్గర తినేసి వెళ్ళిపోయిన వాళ్ళరా.
ఏమైనా
చూడు ఎన్ని ఉన్నాయో.
ఇది అయ్యో చూడుమా మా పాపం.
బా మొత్తం పోయినాయి కదా.
ఏమైనా రైతు బతకలేడు మా రాబోయే కాలం నుంచి. ఈ పుచ్చకాయలు ఆపి ఆపి చెప్తా. చూడండి గాయస్, పాపం మా అన్నకి ఎంత లాస్ వచ్చిందో పుచ్చకాయలు పాపం.
రే ఇది కొట్టి చూడరా,
బా పోయే పాపం
తిని చూడు,
సూపర్ టేస్ట్ ఉన్నాయి అసలు.
పోనాయా
పాపము చూడు ఏ పాపము బాగాలేక పుచ్చకాయలన్నీ ఎందుకు రాలేదు ఈ పాపము.
సొట్టకాయలు. ప్రాపర్గా చేయకపోతే గ్రోత్ ఉండదురా.
బాగా లాస్ పడ్డాడే మా నాయన, పెద్ద పెద్ద లాస్ వచ్చింది మా అన్న. వా ఛీ
మా వాడు ఎత్తుకొని ఎత్తుకొని పాసిపోయింది ఒకటి ఎత్తుకున్నాడు.
ఎత్తుకో, అవి బాగున్నాయా? దిగ్గు బాగుంది. ఏ ఏ కూర తిందామా? లాస్ వస్తే వచ్చిందిలే కానివ్వండి, ఇంకా ఏం చేస్తాం.
ఏదో అయిపోయింది కానీ. రే అవిగో అక్కడ ఉన్నాయి చూడండి. ఇదిగో ఇదిగో
ఇగో దా, భలే ఉన్నాయినా. ఇదిగో
ఇదిగో ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇదిగో ఇవిగో ఇవిగో ఇవిగో.
ఇవి బాగున్నాయి.
కింద వైట్గా ఉంటుంది, అది ఉంటేనే తీసుకో. బాగోదు అది, అది బాగోదు, పక్కన పెట్టి
ఇది కూడా బాగుంది. ఇది బాగుంటుంది మామయ్య.
చూడా, సొట్ట ఉండకూడదు.
చూసారా
అది కూడా బాగోదురా,
పాపం లోతున్నాయి కదరా నాయన.
అది కూడా బాగోదు.
లారీ లోడా, లారీ ఏం లారీ చూడు. ఇటు శ్రీ, ఇటు శ్రీ.
ఇదిగో ఇదిగో దీని కొట్టు ఖచ్చితంగా బాగుంటుంది.
లేదు మామ, రైతు బతికినట్టే అయిపోయింది. ఇంక రైతు సీన్ తింటారు. ఇంకా వీళ్ళు కూడా ఫారిన్ కంట్రీ వాళ్ళలాగా బ్రెడ్ జామ తిని బతకాల్సిందే ఇంక ఇండియా వాళ్ళు కూడా.
ఎక్కడ కూడా అలా అక్కడ చూసుకోవాల్సిందా. మరి ఎన్ని కాయలు రా. రే ఇదిగో పెద్దగా
బట్ నాయన
బాగుంది.
బాగుంది,
అయ్యో ఇది బాగుంది బా.
భలే ఉందా?
ఏందో తాడు కూర్చున్నట్టుందా?
ఇంత బాగుంది తోట. ఇంకా డిఫరెంట్ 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 టేస్ట్ చేద్దాం.
మా వాడు చూడు ఆడుకుంటా.
చూడండి ఎంత బాగుంది దిగు. ఏం చేయలేము, ఒకసారి లాస్ వస్తుంది, ఒకసారి లాస్ వస్తుంది. బా ఇదిగోమా,
బాగుండు
ఇదిగోరా నాయనా, ఇదిగోరా.
రే, బాగుండే వరకు పక్కన పెట్టు.
బేటా ఎత్తుకోపోదాం ఇంటికి అమ్మ వాళ్ళకి.
చూడండి మా పుచ్చకాయలు ఎన్ని కావాలో, మీకు కావాలంటే చెప్పండి పంపిస్తాం.
మెయిల్ పెట్టండి.
రే రే బాగున్న వరకు, బాగున్న వరకు గుట్టయిరా,
మరీ దారుణం, ఇంత మంచి మంచి పుచ్చకాయలు. వెరీ
ఆటో తీసుకుపోదాం. రే అన్నీ బాగు.
ఏ చెప్తా ఎత్తుకోమోదాం ఏదోటి బాధేస్తాం పక్క ఎత్తుకుని అమ్ముకున్నా సరే. చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి, మొత్తం చూడండి, మొత్తం పుచ్చకాయలు అన్నీ. ఎందుకు రైతులు ఆత్మహత్య చేసుకుంటారు, చేసుకోకుండా ఉంటారా?
రే రే రే
అమ్మ చూడండి
బాగుంటుంది ఇదే పింద అయితే.
కింద
ఎంత వచ్చింటుంది లాసా?
తక్కువలో తక్కువ 5 లక్షలు వచ్చి ఉంటుంది
చూడండి గాయస్, మా అన్నకు ఒక 5 లక్షలు లాస్ వచ్చింది అనుకున్నా.
పుచ్చకాయలు.
ఎప్పుడు వేసాడా? మార్చిలో వేసాడా?
అంతే మార్చిలోనే.
మార్చి చేసి మొత్తం వదులుకున్నాడు. ఎంత కష్టం అసలు, మ్యాన్ పవర్ ఎంత, అది కష్టం ఎంత, దాని దున్నుడు అని, భూమి సారవంతం చేయడం అని కానీ కూలీలు ఎంత.
కూలీలు ఎంత, మా వాడు చూడండి పుచ్చకాయల కోసం వచ్చి యాప చెట్లు ఎక్కుతున్నాడు.
హైలైట్ ఏంటంటే ఈ సంవత్సరమే తీర్చాడు దీన్ని మొత్తం. చెట్లు గుట్లు గుట్లు ఉంటే మొత్తం తీర్చాడు. తీర్చి జేసీబీ పెట్టించి చేసాడు అనమాట.
ఓకే,
పాపం ఇది చాలా బాధ.
మా వాడు చూడు పుచ్చకాయలు బాగా కొట్టమంటే యుద్ధాలు చేస్తున్నాడు.
బాహుబలి అయిపోయాడు ఆయన.
గాలి చూస్తే కూడా విపరీతంగా ఉంది కదరా. చూడరా సూర్యుడు చూస్తే నెత్తి మీద ఉన్నాడు. ఈ ఎండకు బాగుంది, సరదా తీరిపోతుంది ఇక్కడ.
బా నాయన ఎండ కాదురా చాలా.
చూడండి కాసి మా వాడు నీళ్ళు లేక చూడు అటైపోయాడు. 3 పుచ్చకాయలు తిన్నాడు ఇప్పటికి.
అమ్మా నాయన లేదు, తిక్క తీరిపోతుంది ఎండకి, ఎండకి తిక్క తీరిపోతుంది.
ఏందన్నా పుచ్చకాయ తిన్నావటి
ఏంటండి తినేది, కడుపు ఉబ్బిపోతుంది పుచ్చకాయలు దాహం తీరట్లా.
ఒక పక్కన చూస్తే బాధ.
నాయన నా వల్ల కాదురా నాయన ఈ ఎండకి.
సన్నీ బ్రో నేనంతా చల్లగా ఉండి ఈరోజు ఇంత పగ తీర్చుకుంటున్నాం మా మీద.
బతకాలన్నా సావాలన్నా నాకు అర్థం కాదు.
పగలగొట్టరా తిన్నావా?
ఆయన పుచ్చకాయలు
ఏ ఇది బాగలా దాన్ని కూడా
పుచ్చకాయ
బాగుందా?
బా చెడిపోన్నది.
అబ్బా
చీల్చ నరసింహుడు చీల్చిన చీల్చ, అబ్బా పండిపోందిరా నాయన.
నరసింహ స్వామికి వీడియో అయితే ఎలా అనిపించింది? మీలో ఎంతమందికి పుచ్చకాయలు అంటే ఇష్టమా? కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి,
ఆ వీడియోస్ని చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు మమ్మల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేయండి please.
సపోర్ట్ చేయండి please.
Okay, bye bye,
Okay guys, next వీడియోలో మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ కలుద్దాం.